మనలో చాలామందికి ఏదో ఒక టైంలో అనిపిస్తుంది కదా, నేనింత కష్టపడుతున్నాను, అయినా నేను కోరుకున్న జీవితం నాకెందుకు రావట్లేదు అని. చుట్టూ ఉన్నవాళ్లు ముందుకు వెళ్తుంటే మనం మాత్రం ఎక్కడున్న వాళ్ళమక్కడే ఉండిపోయామనిపిస్తోంది. అయితే ఈ ప్రశ్నలకు సమాధానం మన అదృష్టంలోనో బయట పరిస్థితుల్లోనో లేదని, మన ఆలోచనల్లోనే ఉందని స్క్రిప్టింగ్ your reality అనే ఒక పుస్తకం చెబుతోంది. ఈరోజు మనం ఈ పుస్తకం ఆధారంగా ఒక చాలా శక్తివంతమైన అంశాన్ని లోతుగా పరిశీలించబోతున్నాం. అదే మేనిఫెస్టేషన్ జర్నలింగ్. ఇది కేవలం డైరీ రాయడం లాంటిది కాదట. మన మెదడు ఆపరేటింగ్ సిస్టమ్నే మార్చగల ఒక పద్ధతి అని ఈ పుస్తకంలో చాలా బలంగా చెప్తారు. దీని వెనుకున్న సైన్స్ ఏంటి, దీని మనం ఆచరణలో ఎలా పెట్టాలి అనే విషయాలను విశ్లేషిద్దాం.
అవును, ఈ చర్చ యొక్క ముఖ్య ఉద్దేశం అదే. ముందుగా manifestation అంటే ఏంటో క్లియర్గా అర్థం చేసుకుందాం. చాలామంది దీన్ని ఏదో మాయాజాలంలా, మ్యాజిక్లా చూస్తారు. కానీ పుస్తకం ప్రకారం manifestation అంటే మన కోరికను కేవలం ఒక ఆలోచన స్థాయి నుండి ఒక నిజమైన అనుభవంగా మార్చే ప్రాసెస్ అన్నమాట.
ఒక ఐడియా నుండి రియాలిటీకి తీసుకురావడం.
ఎగ్జాక్ట్లీ. దీన్ని అర్థం చేసుకోవాలంటే మన మెదడులోని రెండు ప్రధాన భాగాల మధ్య ఉన్న సంబంధాన్ని మనం తెలుసుకోవాలి.
మీరు కాన్షియస్ ఇంకా సబ్కాన్షియస్ మైండ్ గురించి మాట్లాడుతున్నారా?
ఖచ్చితంగా. మ్, దీన్నిలా ఆలోచిద్దాం. మన కాన్షియస్ మైండ్ ఒక ఓడకు కెప్టెన్ లాంటిది.
ఓకే.
అది ఆదేశాలిస్తుంది, లక్ష్యాలు పెడుతుంది. మనం పలానా చోటికి వెళ్ళాలి, మనం ధనవంతులం అవ్వాలి అని నిర్ణయించేది ఈ కెప్టెన్. కాని అసలు ఓడను నడిపేదెవరు?
ఇంజిన్ రూంలో ఉన్న సిబ్బంది.
కరెక్ట్. ఆ సిబ్బందే మన సబ్కాన్షియస్ మైండ్. అయితే ఇక్కడొక సమస్య ఉంది. ఆ సిబ్బందికి కెప్టెన్ మాటలు నేరుగా వినిపించవు. వాళ్లకు పాత మ్యాప్లు, పాత అలవాట్లు, అంటే లోతుగా పాతుకుపోయిన నమ్మకాలు మాత్రమే తెలుసు.
ఓ, అంటే కెప్టెన్ కొత్త గమ్యానికి వెళ్లాలనుకున్నా సరే ఇంజిన్ రూమ్ సిబ్బంది మాత్రం పాతదారిలోనే ఓడ నడుపుతూ ఉంటారన్నమాట. అందుకే మార్పు అంత కష్టంగా ఉంటుందా?
సరిగ్గా అదే పాయింట్. మరి ఆ ఇంజిన్ రూంలోని సిబ్బందితో మాట్లాడాలంటే మాటలు కాదు, అనుభూతులు అంటే ఎమోషన్స్ అనే వైబ్రేషన్స్ పంపాలి. పునరావృతం అంటే రిపిటిషన్ అనే టూల్ని వాడాలి.
హ్మ్.
ప్రతిరోజూ జర్నలింగ్ ద్వారా మనం కోరుకున్నది జరిగినప్పుడు కలిగే ఫీలింగ్ని పంపినప్పుడు ఆ ఇంజిన్ రూంలోని సిబ్బందికి కొత్త ఆదేశాలు అర్థమవుతాయి. అప్పుడు వాళ్ళు ఓడని నెమ్మదిగా సరైన దిశలోకి తిప్పుతారు. ఇక్కడే జర్నలింగ్ ఒక కమ్యూనికేషన్ టూల్గా పనిచేస్తుంది.
అంటే మన జీవితమనే ఓడను సరైన దారిలో నడపాలంటే కెప్టెన్, ఇంజిన్ రూమ్ సిబ్బంది ఇద్దరూ ఒకే మాట మీద ఉండాలి. మరి ఈ కమ్యూనికేషన్ను ఇంకా ఎఫెక్టివ్గా చేయడానికి ఏమైనా నియమాలున్నాయా?
ఉన్నాయి. ఈ పుస్తకం ప్రకారం ఈ మొత్తం ప్రాసెస్ మూడు ప్రాథమిక సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. దీన్ని మనం ఒక విల్లు బాణం ప్రయోగంతో పోల్చవచ్చు. మొదటి నియమం క్లారిటీ, అంటే స్పష్టత.
స్పష్టత.
అవును, మన టార్గెట్ ఏంటో మనకు స్పష్టంగా కనిపించాలి. లక్ష్యం కనిపించకుండా బాణం వేలేం కదా.
నిజమే.
నేను సంతోషంగా ఉండాలి అనడం గాల్లోకి బాణం వేయడం లాంటిది. అది చాలా అస్పష్టంగా ఉంటుంది. కాని నేను పలానా ఉద్యోగంలో ఇంత జీతంతో ఆరోగ్యకరమైన సంబంధాలతో సంతోషంగా ఉండాలి అనేది ఒక స్పష్టమైన లక్ష్యం.
అర్థమైంది. అంటే మన కోరికకు ఒక స్పష్టమైన అడ్రస్ ఇవ్వాలన్నమాట. బాగుంది. సరే, లక్ష్యం స్పష్టంగా కనిపించింది. కానీ బాణాన్ని అక్కడిదాకా పంపించడానికి పవర్ కావాలి కదా. మరి ఈ ప్రక్రియలో ఆ పవర్ ఏంటి?
చాలా మంచి ప్రశ్నే. అదే మన రెండవ నియమం, ఎమోషన్, అంటే భావన. ఇది విల్లును వెనక్కి లాగడానికి మనము ఉపయోగించే శక్తి లాంటిది.
ఓకే.
ఆ కోరిక నెరవేరితే కలిగే ఆనందం, కృతజ్ఞత, ఉత్సాహం, ఆ ఫీలింగ్ ఎంత బలంగా ఉంటే మనం విల్లును అంత శక్తితో వెనక్కి లాగుతాం.
బాణమంతా దూరం వెళ్తుంది.
కరెక్ట్. ఉదాహరణకు ఒక కొత్త ఇల్లు కావాలనుకుంటే కేవలం నాకు ఇల్లు కావాలి అని రాయడం కాదు. ఆ ఇంట్లో మొదటిసారి అడుగు పెట్టినప్పుడు కలిగే అనుభూతి, గోడలకు మనకు నచ్చిన రంగు వేసుకుంటున్నప్పుడు కలిగే సంతోషం, బాల్కనీలో కూర్చుని కాఫీ తాగుతున్నప్పుడు కలిగే ప్రశాంతత, ఆ ఫీలింగ్స్ని అనుభవిస్తూ రాయాలి.
హ్మ్.
ఆ భావనే సబ్కాన్షియస్ మైండ్కు ఇంధనం లాంటిది.
అంటే పదాలకన్నా ఆ పదాల వెనక ఉన్న భావోద్వేగమే ముఖ్యమన్నమాట. సరే, క్లారిటీ ఉంది, ఎమోషనుంది. ఇక మూడవ నియమమేమిటి?
మూడవది అత్యంత కీలకమైనది, కన్సిస్టెన్సీ, స్థిరత్వం.
స్థిరత్వం.
అంటే ప్రతిరోజు బాణాలను సంధించడం. ఒలింపిక్స్లో పాల్గొనే ఆర్చర్ ఒక్కరోజు ప్రాక్టీస్ చేసి గెలవలేడు కదా.
అస్సలు గెలవలేడు.
ప్రతిరోజూ సాధన చెయ్యాలి. పుస్తకంలో చెప్పినట్టు ఒకరోజు రాస్తే అది కోరికవుతుంది. కాని ప్రతిరోజు రాస్తే అది అలవాటుగా మారుతుంది. ఆ అలవాటే మన ఐడెంటిటీ, అంటే మన గుర్తింపుగా మారినప్పుడు అద్భుతాలు జరుగుతాయి.
ఈ స్థిరత్వం అనేది మన మెదడుపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? సైంటిఫిక్గా ఏమైనా ఉందా దీని వెనక?
ఆ ఉంది. ఇక్కడే న్యూరోప్లాస్టిసిటీ అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ పనిచేస్తుంది. మన మెదడును ఒక దట్టమైన అడవిలా ఊహించుకోండి.
ఓకే.
మన పాత నెగటివ్ ఆలోచనలు, మన లిమిటింగ్ బిలీఫ్స్, ఇవన్నీ అడవిలో బాగా తొక్కేసిన క్లియర్గా కనిపించే బాటల్లాంటివి. ఈ జర్నలింగ్ ద్వారా మనం చేతనంగా ఒక కొత్త బాటను, మన లక్ష్యం వైపు వెళ్లే దారిని ప్రతిరోజూ తొక్కడం ప్రారంభిస్తాం.
హ్మ్.
మొదట్లో ఆ దారిలో నడవడం కష్టంగా ఉంటుంది. గడ్డి, ముళ్ళు అడ్డొస్తాయి. కాని రోజులు గడిచే కొద్దీ
ఆ కొత్త బాట క్లియర్ అవుతుంది.
అవును, ఆ కొత్త బాట స్పష్టంగా మారుతుంది. పాత బాట వాడకం లేక గడ్డితో మూసుకుపోతోంది. అంటే మనం కేవలం కోరుకోవట్లేదు, మన మెదడు యొక్క మ్యాప్నే మార్చేస్తున్నాం. అదే అసలైన శక్తి.
సరే, ఈ నియమాలు, వాటి వెనుక ఉన్న సైన్స్ చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. మరి దీన్ని ప్రాక్టికల్గా ఎలా చెయ్యాలి? ఈ పుస్తకం ఏవైనా నిర్దిష్ట టెక్నిక్స్ సూచిస్తోందా?
అవును, రోజుకు కేవలం పది పదిహేను నిమిషాలు కేటాయిస్తే చాలు అంటున్నారు.
ప్రధానంగా మూడు రకాల రైటింగ్ టెక్నిక్స్ ఉన్నాయి.
ఓకే.
మొదటిది ఫ్యూచర్ గ్రాటిట్యూడ్ రైటింగ్, అంటే భవిష్యత్ కృతజ్ఞత. మనం కోరుకున్నది ఇప్పటికీ జరిగినట్లుగా వర్తమాన కాలంలో కృతజ్ఞతాభావంతో రాయాలి. ఉదాహరణకు, నా ఆదాయం రెట్టింపైనందుకు నేను ఎంతో ఆనందంగా కృతజ్ఞతతో ఉన్నాను. ఈ అదనపు డబ్బుతో నేను నా కుటుంబాన్ని ఇంకా బాగా చూసుకోగలుగుతున్నాను.
ఒక్క నిమిషం, ఇక్కడే చాలామందికి ఒక డౌట్ వస్తుంది.
అడగండి.
నా ఆదాయం ఇంకా రెట్టింపు అవ్వలేదు కదా, అలాంటప్పుడు అయినట్లు రాయడం అంటే మనల్ని మనం మోసం చేసుకోవడం కాదా? లేనిది ఉన్నట్లు రాయడం వల్ల నిజంగా ప్రయోజనం ఉంటుందా? ఇది కొంచెం నమ్మశక్యంగా లేదు.
ఇది చాలా సహజమైన సందేహం. నిజానికి మనం మనల్ని మోసం చేసుకోట్లేదు, మన మెదడుకు ట్రైనింగ్ ఇస్తున్నాం. ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. మన సబ్కాన్షియస్ మైండ్కు నిజానికి మనం బలంగా ఊహించుకున్న దానికి మధ్య తేడా తెలీదు.
మధ్య తేడా తెలీదు.
తెలీదు. మీరొక నిమ్మకాయను ఊహించుకుని దాన్ని కొరుకుతున్నట్లు ఫీలైతే మీ నోట్లో లాలాజలం ఊరుతుంది.
అవును, నిజమే.
నిమ్మకాయ నిజంగా లేదు, కాని మీ శరీరం స్పందించింది. అలాగే మనం ఒక విజయాన్ని పదే పదే భావోద్వేగంతో రాసినప్పుడు మన మెదడు దాన్ని ఒక వాస్తవమైన జ్ఞాపకంగా రికార్డు చేసుకుంటుంది. అప్పుడు ఆ వాస్తవానికి సరిపోయే అవకాశాలను, వ్యక్తులను, పరిస్థితులను మనవైపు ఆకర్షించడం మొదలుపెడుతుంది. ఇది బ్రెయిన్ని హ్యాక్ చేయడం లాంటిది.
ఓకే ఓకే ఇప్పుడు అర్థమైంది. ఇది వాస్తవాన్ని కాదనడం కాదు, కొత్త వాస్తవాన్ని సృష్టించడానికి మెదడును సిద్ధం చెయ్యడం. చాలా పవర్ఫుల్ ఐడియా. ఇక రెండవ టెక్నిక్ ఏమిటి?
రెండవది ఐడెంటిటీ షిఫ్ట్ రైటింగ్, అంటే గుర్తింపు మార్పు. ఇది ఇంకా లోతైనది. మనం కోరుకున్నది పొందడం గురించి కాకుండా మనం ఎలాంటి వ్యక్తిగా మారాలనుకుంటున్నామో దాని గురించి రాయడం.
ఓ.
ఉదాహరణకు, నేను క్రమశిక్షణ, పట్టుదల ఉన్న వ్యక్తిని. నేను అవకాశాలను సులభంగా గుర్తిస్తాను. నేను ఎలాంటి పరిస్థితినైనా ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటాను.
అంటే ఫలితం మీద కాకుండా ఆ ఫలితాన్ని సాధించగల వ్యక్తిగా మనల్ని మనం తీర్చిదిద్దుకోవడం మీద ఫోకస్ పెట్టడం.
ఖచ్చితంగా. దీని వెనుక ఒక బలమైన సైకలాజికల్ ప్రిన్సిపుల్ ఉంది. దాన్ని బీ do have model అంటారు.
Be do have.
అవును. చాలామంది నాకు ఎక్కువ డబ్బు వచ్చినప్పుడు నేను వ్యాపారం చేసి విజయవంతమైన వ్యక్తిగా ఉంటాను అనుకుంటారు. కాని ఈ పద్ధతి దాన్ని తలకిందులు చేస్తుంది. నేను ఇప్పటికే ఒక విజయవంతమైన ఆత్మవిశ్వాసమున్న వ్యక్తిని అని నమ్మడం మొదలుపెట్టాలి.
హ్మ్.
ఆ గుర్తింపుతో మనం చేసే పనులు మారతాయి. దాని ఫలితంగా మనం కోరుకున్నవి వాటంతటవే వస్తాయి. మనం ఫలితాన్ని కాదు, మన గుర్తింపునే మార్చుకుంటున్నాం.
ఇది చాలా పెద్ద మైండ్సెట్ షిఫ్ట్. ఇది కేవలం కోరికల లిస్టు రాయడం కన్నా చాలా ప్రభావవంతమైనదిగా అనిపిస్తోంది. మరి మూడో టెక్నిక్?
మూడవది రిలీజ్ అండ్ ట్రస్ట్ రైటింగ్, విడుదల మరియు నమ్మకం.
రోజంతా మన కోరికల గురించి రాసి రాత్రి పడుకునే ముందు దాని గురించి ఆందోళన చెందితే ప్రయోజనం ఉండదు కదా.
ఉండదు.
అందుకే రోజు చివరిలో నేను నా వంతు ప్రయత్నం చేశాను, నా కోరికలను, నా లక్ష్యాలను విశ్వానికి అప్పగిస్తున్నాను, సరైన సమయంలో నాకు అందాల్సినవి అన్నీ అందుతాయని నేను నమ్ముతున్నాను అని రాసుకోవాలి. ఇది ఫలితంపై మనకున్న మితిమీరిన అటాచ్మెంట్ని తగ్గిస్తుంది.
ఈ పద్ధతులన్నీ వినడానికి బాగున్నాయి, కానీ ఆచరణలో కొన్ని సమస్యలొస్తాయి కదా. ఉదాహరణకు, నేనొక వారం రోజులుగా రాస్తున్నాను, నాకు ప్రమోషన్ వచ్చింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని. కాని ఈరోజేమో ఆఫీస్లో నా బాస్ నన్ను అందరి ముందు తిట్టారు. అప్పుడు మనసులో ఇదంతా అబద్ధం, పనికిరానిది అనిపిస్తోంది. ఈ వ్యతిరేకతను, ఈ నిరాశను ఎలా ఎదుర్కోవాలి? ఇది కూడా ఒక సాధారణ తప్పేనా?
మీరు చాలా ముఖ్యమైన ప్రాక్టికల్ ప్రశ్న అడిగారు. ఇది చాలామంది చేసే పొరపాటు లేదా ఎదుర్కొనే సవాలు. పుస్తకంలో దీని గురించి చాలా క్లియర్గా చెప్తారు. Manifestation అనేది ఒక మ్యారథాన్, స్ప్రింట్ కాదు.
మ్యారథాన్, స్ప్రింట్ కాదు.
అవును. ఒక రైతు విత్తనం నాటిన వెంటనే చెట్టు కోసం ఎదురుచూడడు. దానికి నీళ్లు పోస్తాడు, ఎరువు వేస్తాడు, ఓపికగా ఎదురుచూస్తాడు. భూమిపైన ఏమీ కనిపించకపోయినా భూమి లోపల విత్తనం మొలకెత్తుతోందని అతనికి తెలుసు.
అంటే మన ప్రస్తుత పరిస్థితులు మన జర్నల్లో రాస్తున్న దానికి విరుద్ధంగా ఉన్నా కూడా నిరుత్సాహపడకూడదు అంటారా?
అస్సలు పడకూడదు. ఆఫీస్లో బాస్ తిట్టటమనేది మీ పాత వాస్తవికత యొక్క ప్రతిబింబం. మీరు జర్నల్లో రాస్తున్నది కొత్త వాస్తవికతకు వేస్తున్న పునాది.
ఓకే.
ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు అది మన నమ్మకాన్ని పరీక్షించే ఒక సందర్భం అనుకోవాలి. సరే, ఇది జరిగింది, కానీ నా ఫైనల్ రియాలిటీ ఇది కాదు. నేను నా కొత్త గుర్తింపుపైనే దృష్టి పెడతాను అని మనకు మనం చెప్పుకోవాలి. అలాగే ఇతరులతో పోల్చుకోవడం ఇంకొక పెద్ద తప్పు. వారి ప్రయాణం వారిది, మన ప్రయాణం మనది.
నిజమే.
మన టైం వచ్చినప్పుడు మనకు ఫలితమొస్తుంది. లోపల నమ్మకం లేకుండా కేవలం యాంత్రికంగా రాయడం, కన్సిస్టెన్సీ లేకపోవడం కూడా సాధారణ తప్పులే.
ఈ జర్నలింగ్ పద్ధతి ముందుగా బయటి ప్రపంచాన్ని మార్చదు, మనల్నే మారుస్తుంది అని మీరు చెప్పిన మాట ఇప్పుడు ఇంకా బాగా అర్థమవుతోంది.
ఖచ్చితంగా. అసలు సీక్రెట్ అదే. మనం మారితే మన ఆలోచనలు మారతాయి.
హ్మ్.
మన ఆలోచనలు మారితే మన ఫీలింగ్స్ మారతాయి. అవి మారితే మన నిర్ణయాలు, మన యాక్షన్స్ మారతాయి. మన చర్యలు మారినప్పుడు మన జీవిత పరిస్థితులు కూడా వాటంతటవే మారతాయి.
అదొక చైన్ రియాక్షన్ లాంటిది.
ఎగ్జాక్ట్లీ.
మార్పు మనలో నుండే మొదలవ్వాలి.
ముగింపుగా చెప్పాలంటే, మన గతం ఎలా ఉన్నా, మన ప్రస్తుత ఆర్థిక, ఆరోగ్య, సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నా సరే, భవిష్యత్తును మనకు నచ్చినట్లుగా రాసుకునే శక్తి, అవకాశం మన చేతుల్లోనే ఉందని ఈ పుస్తకం ఒక బలమైన సందేశాన్నిస్తోంది. పుస్తకంలోని ఈ వాక్యాలు చాలా స్ఫూర్తినిచ్చాయి నాకు. నీ పెన్ నీ చేతిలో ఉంది, నీ నోట్బుక్ ఖాళీగా ఉంది, మీ కథ ఇంకా రాయాల్సి ఉంది. అంటే మన జీవితానికి మనమే రచయితలం.
మన కథలో మనమే హీరోలం. దాన్ని సుఖాంతం చేసే బాధ్యత కూడా మనదే అన్నమాట.
అవును, ఈ చర్చను ఒక శక్తివంతమైన ఆలోచనతో ముగిద్దాం. ఈ పుస్తకంలో రచయిత ఒక సలహా ఇస్తారు. ఏ కోరికల గురించి రాయడానికి ముందు జర్నలింగ్ మొదలుపెట్టే మొదటి రోజు మొదటి పేజీలో కేవలం ఈ ఒక్క వాక్యాన్ని రాయమంటారు.
నేను నా జీవితానికి పూర్తి బాధ్యుడిని.
నేను నా జీవితానికి పూర్తి బాధ్యుడిని.
అవును, ఎందుకంటే ఆ ఒక్క వాక్యం వెనుక ఉన్న అర్థాన్ని మనం నిజంగా జీవించడం ప్రారంభిస్తే మన దృక్పథంలో అద్భుతమైన మార్పు వస్తుంది. నా జీవితంలో జరిగే మంచికి, చెడుకి, విజయానికి, అపజయానికి బాధ్యత నాదే అని పూర్తి స్థాయిలో స్వీకరించినప్పుడు మనం బాధితుడి స్థానం నుండి సృష్టికర్త స్థానంలోకి మారతాం.
విక్టిమ్ నుండి క్రియేటర్గా.
కరెక్ట్. మనం పరిస్థితులకు స్పందించడం మానేసి పరిస్థితులను సృష్టించడం మొదలుపెడతాం. ఆ నిర్ణయం కేవలం ఒక వాక్యం కాదు, అది ఒక శక్తివంతమైన ఎంపిక.